సముద్రం అంత శక్తివంతం అపారమైనటువంటి జలరాశి ఏదో ఆడుకున్నట్టుగా తరంగాలు అలా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి తప్ప నిజంగా సముద్రం ఊళ్ళో కొద్దాం అనుకుంది అనుకోండి ఆటగలరా మీరు ఆపుతారా నేను ఆపుతానా కానీ సముద్రం తనకి తాను నియమం పెట్టుకుంది చర్యలు కట్ట నేను ఇది ఇక్కడే ఆడుకుంటా ఇలా వెడతా ఇలా వస్తా అంతే ఇది దాటి వెళ్ళను ఆడను ఎందుకని అలా కానీ ఆడానో ఆట నాది కావచ్చు మృత్యువు వాళ్ళదవుతుంది బాధ వాళ్ళదవుతుంది అందుకు నేను తాటన పురుషుడు కూడా అంతే చెరియలి కట్ట ధర్మము చేత చెరియలి కట్ట వేసుకుంటాడు ఆయనకి శక్తి ఉండొచ్చు ఐశ్వర్యం ఉండొచ్చు ఎల్లైనా తెలిసి ఉండొచ్చు కానీ నా జీవితమునందు భార్యాస్థానమునందు నేను భార్యగా చూసేది ఆమె మిగిలిన వాళ్ళందరూ జగదంబ స్వరూపాలే నేను అలా చూడను ఆ దృష్టి ఒకటి లోపల ఏర్పడింది అనుకోండి అభయ చట్టం వచ్చింది ఏ చట్టాలు అక్కడ లోకం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు ఉండదు అసలు సంస్కార బలము ఏర్పడడానికి కావలసినటువంటి విషయాలు అందించాలి ఓ రామాయణం ఓ భాగవతం ఓ భారతం అందించకపోతే సంస్కారం ఎలా వస్తుంది మనసుకి లోపల నుంచి మనసులో కెడుతున్నవన్నీ దుష్ట స్వభావాలు దుష్ట గుణాలే అనుకోండి లోపల మనసు మంచి సంస్కారం ఎందుకు పొందుతుంది మనసుకి మంచి విషయాలు అందుతున్నాయి అనుకోండి మంచిగా ఉండకుండా ఇంకోలా ఎలా ఉంటుంది ఉండదు కాబట్టి పరద్రవ్య అని దొంగతనం చెయ్యకుండా ఎందుకుండాలో చెప్పింది శాస్త్రం ఇతరుల సొమ్ము నీకు ఈశ్వరుడు ఇచ్చినది కాదు అది ఎవరిదో మరి ఎందుకు అక్కడ ఉంది కాసేపు అది పోయిందన్న బాధ వాళ్ళకి కల్పించి ఆ పోయిందన్న బాధ పొందడం చేత వాళ్ళు గత జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టడానికి ఆ పోయిందని కిందకి జారేట్టు చేశాడు అది మళ్ళీ వాళ్ళని వాళ్ళకి అందించేయాలి అది నీ కర్తవ్యం అంతేకాని పడిపోయింది కదా అని నువ్వు తీసుకుపోయినా తక్కింట్లోంచి పట్టుకుపోయినా అప్పటికి ఎవరికీ తెలియకపోవచ్చు నీకు సంతోషంగా ఉండొచ్చు కానీ వెయ్యి నేత్రములతో చూడగలిగిన వాడు ఉన్నాడు వాడు దొంగతనానికి అలవాటు పడిన నీకు మనుష్య జన్మ ఎందుకని కుక్క జన్మనిస్తే జన్మని కాబట్టి వద్దు అది బెగ్గ నేను అలా రోడ్డు మీద పెడుతున్నప్పుడు ఎన్నో బెగ్గలు కనబడతాయి అవన్నీ బస్తాల్లో వేసుకుని లో వేసుకొని కట్టుకొని కార్లో వేసుకుని కాకినాడ పట్టుకెడతానా నేను పట్టుకెళ్ళను నాకు అని ఇచ్చినదైతే అదొక్కటే గో నేను పట్టుకెళ్లేదు యజమానిగా పట్టుకెడతాను తప్ప దొంగగా తీసుకెళ్ళాను కాబట్టి పరద్రవ్యాష్టవత్ అలాగే ఇతరులలో ఉన్న ఆత్మ నీలో ఉన్న ఆత్మకు భిన్నము కాదు నేను ఒకరిని ఒక మాట అంటే వారు ఎలా బాధపడతారు అన్నదానికి ముందు వాళ్ళు నన్ను అలా అంటే అని ఆలోచించాను వాళ్ళు నన్ను ఆ మాట అన్నారు అనుకోండి నేను ఎంత బాధపడతాను కాబట్టి నేను వాళ్ళ నా మాట అన్నా అలా నేను పాపం మూట కట్టుకోను హింస ఒడ్డీ చెయ్యక్కర్లేదు మాటతో కూడా చెయ్యొచ్చు కాబట్టి నీ చెయ్య నా పాపం అనుకున్నాడు అనుకోండి ఇప్పుడు అసలు దోషం ఎందుకు చేస్తాడు ఉపనిషత్తులో చెప్పిన మూడు వాక్యాలు చాలు అన్ని చోట్ల విద్యా గ్రంథాలతో పాటుగా సంస్కారమును నేర్పడానికి వీటి గురించి కూడా చెప్పారు అనుకోండి ఎందుకు జరుగుతుంది అరాచకత్వం మనసులలో నాటుకుందనాడు జరగదు ఈ సంస్కారమును పొందగలిగిన వాడు మనుష్యుడు ఒక్కడే అందుకే మనుష్యుడు జే దేని చేత తరిస్తాడంటే ధర్మము చేత తరించిపోతాడు ఆ ధర్మమును మనుష్యును ఆశ్రయించనంత చేపో చెలియలి కట్ట దాటగలిగినటువంటి సముద్రం ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు చెలియలి కట్టని గౌరవించినటువంటి సముద్రం చెలియలి కట్టని గౌరవించడము వచ్చినటువంటి సముద్రము అన్న మాటకు అర్థం ఏంటి అది ఏ ఇతరులను కూడా పెట్టేది కాదు కానీ చేరికట్టని దాటడం అలవాటైపోయినటువంటి సముద్రం ఖచ్చితంగా ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆస్తి నష్టం ప్రాణ నష్టం చేసి బాధ పెట్టగలుగుతుంది దానికి అది క్రీడ కావచ్చు కానీ ఇతరులు బాధపడతారు అందుకే ధర్మాన్ని ఆలంబనం చేసుకోవాలి జీవితానికి ప్రధానమేది ధర్మము ధర్మము అన్న మాటకే పర్యాయపదం భక్తి భక్తి అంటే ఓనిబస్తాలతో మారేటి దళాలు తీసుకురావడం కూలకంటలు తీసుకురావడం పుష్పాలు తీసుకురావడం పరమేశ్వరుడికి పూజ చేయడం దాన్ని భక్తి అంతరం భక్తి అని ఎవరిని అంటారంటే ఒక ఉదాహరణ చెప్తుంటారు వెనకటికి ఒక భూస్వామి ఉండేవాడు ఆయన దగ్గర ఇద్దరు పాలేర్లు ఉండేవాడు ఇద్దరు పాలేర్లలో ఒక ఆయన ఎప్పుడు దగ్గర కూర్చుని అయ్యా మీరు ఎంత గొప్పవారండి మీరు ఇంద్రుడండి చంద్రుడండి ఉపేంద్రుడు అండి అని పొగుడుతుండేవాడు ఇంకొక ఆయన ఇంకొక పాలేరుని పిలిచి యజమాని రే ఇలా వచ్చి కూర్చో కాసేపు మీతో మాట్లాడాలి అంటే మీకే మీకేముంది అయ్యారు పాలు తాగి హైదరా కూర్చుని కబుల్ చెప్తారు అవుతో దూడ లగలు పాలు తీయాలి నేను ఇప్పుడు కూర్చుని ఉత్తర కబుర్లు ఆడటం కుదరదండి అని వెళ్ళిపోతాడు తక్క మీతో ఆడుతూ కూర్చోవడం కుదరదండి నేను పాలు తీయాలని విడిపోయినటువంటి పాలేరిని యజమాని ఇష్టపడతాడా ఏ పని చేయకుండా పక్కన కూర్చుని ఊహరికి పొగుడుతున్నటువంటి వాడిని ఇష్టపడతాడా చేసిన పాలేని యజమాని ఇష్టపడతాడు అలాగే కూర్చుని ఊరికే స్తోత్రాలు చేసేసి పువ్వులేసేస్తానంటే పరమేశ్వరుడి సంతోషపడిపోడు కర్తవ్యతానిష్టతో ధర్మ పరిపాలన చేసిన వాడిని ఇష్టపడతాడు అంటే భగవంతుడు ఏది చెప్పాడో అది చేసిన వాడెవడున్నాడో ఎవడున్నాడో వాడు ధర్మాన్ని పట్టుకున్నవాడు భగవంతుడు విహిత కర్మ చెప్పాడు నిషిద్ధ కర్మ చెప్పాడు ఒరే నీకు ఐదు ఇంద్రియాలు ఇచ్చాను సుఖం అనుభవించు నేను వద్దంటలేదు చక్కగా అనుభవించు నీకు వేణ వినాలనుందా సాంబశివాయనరేని రాజోపచారాల్లో కీర్తన చేస్తుంటే చక్కగా విను అంటే నీకు పాట వినాలనుందా భగవంతుడి దగ్గర కూర్చుని నీ కూతురే కూర్చుని నువ్వు పూజ చేసుకున్న తర్వాత వచ్చి ఆ కామాక్షి పరదేవత మీద కన్యదలాయతాక్షి అని కీర్తన చేస్తుంటే మురిసిపో నీకు మృదంగం వినాలనుందా మనిషి మృదంగాన్ని నీ కొడుకు వాయిస్తుంటే భగవంతుడి మ్రోల కూర్చుని ఇది భగవంతుడిచ్చిన అనుగ్రహం అని చెప్పి విను వచ్చిన ఇబ్బంది ఏం లేదు లౌల్యములకు కట్టుబడకు భగవత్ ప్రసాదంగా అనుభవించడం నేర్చుకో భగవంతుడు వద్దు అన్నది ఏది ఉందో దాని జోలికి వెళ్ళకు నిషిద్ధ కర్మ జోలికి వెళ్ళకు విహిత కర్మని విడిచిపెట్టకు ఉదయం లే స్నానం చేయి లేచి స్నానం చేయి ఇతరుల యొక్క ద్రవ్యములు పోలవద్దు పోలవద్దు నిత్యతృప్తితో ఈశ్వరుడు నాకిచ్చినదేదో అది నాకు పరమానందదాయకము అన్న భావనతో జీవితాన్ని గడుపు ఇప్పుడు ఈశ్వరుడు చెప్పినట్టు బ్రతుకుతున్న వాడెవడో వాడు ధర్మమునందున్నవాడు భక్తి అంటే దానికి మెడలో పటాలే ఉండవు పరమ భక్తి తత్పరుడు అని గుర్తి తెలుసా శంకరాచార్యులు వారి సౌందర్య లహరిలో చెప్తారు జపో జల్ప శిల్పం సకలమపి విరచన

ఈ స్వరపేటికని ఆయన పెట్టాడు కాబట్టి నేను పీల్చినటువంటి వాయువు ఆ స్వరపేటికలోకి వెళ్లి శబ్దంగా మారుతోంది ఆ స్వరపేటిక ఇన్ని మాటలు పలికించగలిగినటువంటిది లేదు కాబట్టి రామ అని ఒక్క నామాన్ని పలుకలేకపోతున్నాయి ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులు కానీ నేను మనుష్యునిగా పుట్టాను కాబట్టి ఒక మాట మాట్లాడి ఎంత కష్టంలో ఉన్నవాళ్ళు శాంతి పొందేట్టు చేయగలరు నువ్వు డబ్బు ఇవ్వక్కర్లేదు అయా పెట్టుకోకండి పరమేశ్వరుడు ఉన్నాడు ఎవడు తీశాడో వాడు పూడుస్తాడు భయకృద్భయన ఎవడు భయాన్ని కల్పించాడో వాడే భయాన్ని తీస్తాడు పెట్టుకోకండి అని నేను ఒక్క మంచి మాట అనుకోండి ఆయన సంతోషంగా వెళ్ళిపోతాడు మాటల చేత దేవతలు మందన చేసి వరంపులిగ్రే లక్ష్మి జిహ్వాగ్రే మిత్రి జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం ఆ మాట చేత ఏదైనా పొందొచ్చు మాట చేత ఎంత శత్రుత్వమైనా తెచ్చుకోవచ్చు కాబట్టి పరమేశ్వరుడు మాటనిచ్చాడు భగవన్ నామాన్ని పలికి తరించిపోవచ్చు పరులకు ఉపకారం చేయడానికి మంచి మాటలు చెప్పి తరించిపోవచ్చు కాబట్టి మాట ఇచ్చినటువంటి పరమేశ్వరుని పట్ల కృతజ్ఞతా ఈశ్వరా నువ్వు నాకు మాట ఇచ్చావు నువ్వు ఇచ్చిన మాట ఎప్పుడు ఎవరిని బాధ పెట్టేది కాకుండా నేను చూసుకుంటాను అని మాట్లాడే ముందు పరాకు పొందిన వాడు ఎవడున్నాడో వాడు పరదేవత భక్త భక్తితో ఉన్నవాడు అంతేగానే అక్కడికి నాలుగు పూలు పూజేసి రావణాసురు లేదా బయటికి వచ్చి పనికి మాలిన మాటలు అన్ని మాట్లాడుతుంటే వాడు భక్తులు ఎందుకు అవుతాడు వాడు భక్తుడు కాడు అరే ఈ మాట నాకు ఇచ్చిన వాడు ఒకడు ఉన్నాడు వాడు రేపు పొద్దున అడుగుతాడు ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత అయినా వదిలే నీ శరీరాన్ని వదిలేసినప్పుడు ఎలా ఎందుకు అలా మాట్లాడే ఆ రోజు నన్ను అడుగుతాడు అప్పుడు నేను చెప్పుకోవద్దు జవాబు కాబట్టి అది ధార్మికమైతే మాట్లాడతా ధర్మం కాకపోతేనే మాట్లాడతా అన్నాడు అన్నాడనుకోండి ఇప్పుడు అది భక్తి జపోల్పశిల్పం మాటల చేత భక్తి సకలం అభి ముద్ర విరచన నా చేతులు కాళ్ళు ఏవి కదిలినా అనవసరంగా ఎవరికి భయం కలగకూడదు ఇలా నేను అనకూడదు నా జీవితంలో అనుకుని ఎంతమందో శరీరామయవాలు కదలక బాధపడుతున్నారు నా అదృష్టం కదులుతున్నాయి పరదేవతానుగ్రహం అనుకున్నాను అనుకోండి నేను కదిపేటప్పుడు అమ్మవారిని జ్ఞాపకం తెచ్చుకుంటాను అప్పుడు ఆయన శరీర కదలికలన్నీ భగవత్ సంబంధమైన ముద్రలే ఇలా ఏది చేస్తున్నాక భగవంతుని యొక్క అనుగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుని బ్రతికిన వాడు ఎవడో వాడు ప్రతినిత్యమూ ఉత్సవం చేస్తున్నాడు వెంకటేశ్వర స్వామి వారి కొండకెళ్లి ఏడు కొండలు ఎక్కి అష్టదల భార టికెట్ కొనుక్కుని దర్శనం చేసిన వాడే అష్టదల భార సేవ చేసిన వాడు ఎవడు నిత్యమూ సేవ చేస్తున్నాడంటే ఆ మనమే అడుగుతాం అహం దూరతస్తే పదం భౌత జుగ్మ ప్రణామిచ్చయా గచ్చ సేవాం కరోమి యా నిచ్ఛ సేవా ఫలం తం ప్రయచ్ఛ ప్రయచ్ఛ ప్రభో వెంకటేశ అంటా నిచ్చ సేవా ఫలం తం ఇవాల చేయడం కాదు అష్టలపాద పద్మారాధన ప్రతిరోజు ప్రతిక్షణం నీ చేసేటట్టుగా చేయనం ఎలా చేస్తావు మనస్సు అనేటటువంటి పుష్పాన్ని ఈశ్వరుడి పాదవల దగ్గర పెట్టు అహింసా ప్రథమం పుష్పం పుష్పం క్షమా పుష్పం విశేషత విష్ణో ప్రీతికరం భవే ఈ గుణములు అలవాటు చేసుకో నువ్వు ప్రతిక్షణం అష్టదలపాద పద్మారాధనం చేస్తున్న కాబట్టి ధర్మము ఈశ్వరుడు చెప్పినట్లు బ్రతుకుట ఈశ్వరుడు చెయ్యవద్దు అన్నదాన్ అల్లనాన్ని చెయ్యకుండా ఉండుట చెయ్యకుండా ఉండడం కారుడి యాక్సిలరేటర్ చెయ్యడం ప్రయాణం క్షేమం చేరుకునేది పరమేశ్వర ఇది అవడానికి ధర్మాన్ని ఊతంగా ఎవడు పుచ్చుకుంటాడో వాడు మనసు ప్రలోభపడేటట్టు మనసు ఉద్రీకం పడేటట్టు వాడి ఇంద్రియములు వాడి విషయంలో చెయ్యలేవు ఎందుకో తెలుసా రామాయణం చదువుకున్నాడు రాముడు ఎలా బ్రతుకుతాడో నేర్చుకున్నాడు రాముడు ఒక మాట అంటాడు కులీన నమ్మంటాడు ఒక చోట అంటాడు ఒకడు మంచివాడా ఒకడు చెడ్డవాడా అన్నదాన్ని దేని బట్టి నిర్ణయించాలి ఎవడో ఏదో సంతోషం కొద్దీ పొగిడాడని కాదు ఎవడో మనసులో అక్కసు పెట్టుకుని తిట్టాడని కాదు దేని బట్టి నిర్ణయించాలో తెలుసా వాడి ప్రవర్తనని బట్టి నిర్వహించారు ఆయన ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు ఆయన ప్రవర్తన ఎప్పుడు ఎలా ప్రవర్తించినా అది ధర్మమునకు పట్టుకుంటు రాముడికి ఇష్టమో తెలిసా జీవితంలో చాలా మంది ఇష్టం అనుకుంటారు కాదు తండ్రి పోయినా సీతమ్మ దూరమైనా ఇంకొక కష్టం వచ్చినా రాముడు నిత్యతృప్తుడు అందుకే నవమిన అనుకుంటాడు ఎంత పెట్టి దేమి హత్య వేసినా తొమ్మిదే రావాలి అది నవమి తిది యొక్క గొప్పతనం తొమ్మిది ఏదో తొమ్మిది ఒకట్ల తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది ఎనిమిది ఒకటి తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు ఏడు రెండు తొమ్మిది తొమ్మిది నాలుగు ముప్పై ఆరు ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఐదు నలభై ఐదు నాలుగు ఐదు తొమ్మిది రాముడికి కష్టం రానివ్వండి సుఖం రానివ్వండి సంతోషంగా ఉంటాడు దేనికి సంతోషంగా ఉంటాడో తెలుసా ఒకటే కారణం నా కర్మను నేను నెరవేర్చానా అదొకటే చూసుకుంటాడు నేను ఇవ్వాళ సంజానం చేశానా సంతోషం నేను ఇవాళ శాస్త్రంలో చెప్పింది చెప్పానా సంతోషం నేను ఇవాళ ధనవంతుడు చెప్పినట్టే బ్రతికేన కదూ నేను ఎక్కడ ఆయన చెయ్యొద్దని చేయలేని కదూ ఆయనకి సంతోషం మిగిలినవి వస్తాయి జీవితంలో ఉధాన పతనాలు ఉన్నాడు నా ధర్మానుష్ఠానంలో రక్షిస్తుంది ధర్మం మాట రాముడు జీవితంలో ఒకే ఒక్క చోట ఒక్కసారి వదిలేస్తే రెండు కాండలు లేవు రాముడు సుగ్రీవుడితో స్నేహం చేయడం మానేసి వాలితో స్నేహం చేస్తే బాలికి రావణాసురుడికి ఒప్పందం ఉంది ంటే మహాభయం రావణాసురుడికి తోటకి చుట్టి నాలుగు సముద్రాల్లో ముంచాడు అంతటి మహాబలవంతుడు చిటికేస్తే పరిగెత్తుకొచ్చి సీతమ్మని ఇచ్చిస్తాడు కానీ వాలి చచ్చిపోతూ అడిగాడు ఎందుకు నాతో స్నేహం చేయలేదు సీతమ్మని ఇప్పితుంది కదా అన్నాడు ధర్మం తప్పిన నీతో స్నేహం కన్నా ధర్మంలో ఉన్న నీ తమ్ముడు నాకు ఇష్టం అందుకే ధర్మం ఎక్కడుందో అక్కడ నిలబడ్డాను అన్నాడు రామో విగ్రహవాన్ ధర్మ ఇంకో రెండు కాండలు వెళ్ళే సుందరకాండ యుద్ధకాండ రెండు కాండాలు గడిచినా సరే ధర్మమే నాకు కావాలని మనుష్యునిగా పుట్టిన రాముడు నిలబడ్డాడు కాబట్టే ద్వాపయుగం దాటిపోయిన తన కలియుగంలో కూడా వాడవాడలా రామాలయాలు రామనామము అలాగే ఉంటాయి ధర్మము చేత మనిషి తరిస్తాడు ధర్మమే నీకు నిగ్రహ శక్తిని ఇస్తుంది రాముడు ఎక్కడా తప్పు చెయ్యలేదు అని అనకూడదు తప్పు రామాయణం లాగా రాముడు కూడా తప్పులు చెయ్యబోయాడు ఎన్నో చోటు చేయబోయాడు రాముడు ఒకనుకప్పుడు రాముడికి పిచ్చి కోపం సీతమ్మ ఈ లోకం చేస్తాడు నా ప్రయోగం చేస్తున్నాను లక్ష్మణ అని బాణం నిజంగా చేస్తే విద్య నేత వశిష్ఠుడు విశ్వామిత్రుడు భార్య కనపడకపోతే ఇంతమంది లక్ష్మణి కాళ్ళ మీద పడ్డాడు

ఒక్కసారి ధర్మం తప్పిన నీ నడవడి మొత్తం మీద రాముడు ఒక్కసారి ధర్మం తప్పి బాణాలు తీశాడు ధర్మాన్ని వదిలిపెట్టద్ద అంతే తమ్ముడా చెప్పిన మాట నీకు తెలియకపోవచ్చు దు ఒకళ్ళు చెప్పినప్పుడు వినం చేత ఉండాలి అది కూడా ఇక పరమేశ్వరుడు కూడా రక్షించలేడపడి రావణాధుడు పాడైపోవడానికి కారణం అదే ఎవరు చూపినా వెనకపోవడమే దుర్యోధనుడు పాడవడానికి కారణం అదే నాకు అధర్మం తెలీదా తెలుసు కానీ నాకు అని మెత్తాంతా అంటారు నాతో అధర్మం చేయిస్తున్నాడు కాబట్టి అలా చెప్తే అలా మీరు ఎందుకు నాకు పాఠాలు చెప్తారు ఇలా మెత్తవాదాంతం చెప్పి వచ్చిన వాళ్ళు చెప్పిన మంచి మాటలు వినలేదు కాబట్టి తొడలు వినిగి పడిపోయాడు క్షేత్రంలో కది తనలు తిరిగి పడిపోయాడు తిరిగిపోవడం ఎప్పుడూ తప్పు కాదు మాట మంచిది తిన్న మరి దాన్ని అనుష్ఠానం చేసి మార్చుకోకపోవడం మాత్రం పెద్దది మనుషుని జీవితంలో ధరించడానికి ప్రధానమైన మార్గం ఎక్కడుంటుంది అంటే విని ధర్మాచరణమును ప్రారంభించుట ధర్మాచరణము చేత తృప్తిని పొందాలి అంతేకాని ఎంత ఉంది అన్న దాని పట్ల తృప్తి కాదు నేను ధార్మికంగా ఉన్నానా రాముని యొక్క తృప్తి అదొక్కటే జీవితం అందుకే ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా మొట్టమొదట నాన్నగారు నన్ను పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసానికి వెళ్ళమన్నారమ్మా వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను తగుదు అమ్మా అని బయలుదేరుతున్నావు బానే ఉందిరా నాగారి చెప్పింది ఇవాళ బాగుంది రేపు తీసుకునే అరణ్యమాసానికి వెళితే అరుస్తుంటే పట్టుకుంటే ఎక్కడో అంతప్పులలో తల్పం మీద పడుకోవలసిన నా భార్య నా తండ్రి ఇచ్చినటువంటి వరాల వల్ల ఇంత కష్టపడుతోందని అప్పుడు పాపం వచ్చి మళ్ళీ వెయ్యి వచ్చి యుద్ధానికి రాకూడదు అంతేకాదు

రే ఇప్పటి ఏ ధర్మం ధర్మం అని రాజ్యం కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావో ఆ ధర్మానికి కట్టుబడి వచ్చే కష్టాన్ని కూడా తట్టుకోగలవా నీవు తట్టుకోగలంటే ధర్మస్వామతి రక్షతు ఆ ధర్మముని నిన్ను రక్షించుగా అంది కౌశల్య నిలబడిన రక్ష ధర్మాన్ని రాక్షసుడున్నాడు రామో విగ్రహ అందుకే మనుషిని జీవితంలో ఒక ప్రశ్నే తీసుకోమని చెప్పారు అయ్యా నేను ఇది అనుభవించచ్చా అంతరాత్మ చెప్పినది ప్రమాణం చేసుకో ధర్మాత్మని అనుభవించి అధర్మము ధర్మ చక్రము ఇవ్వడం వెళ్ళొద్దు దాని జోలికి జీవుడు నశించిపోతాడు కోట్ల జన్మ వెళ్ళిపోతాడు మళ్ళీ తిరిగి ఎక్కువగా అప్పుడు బాధపడిపోతావు వద్దు ఉత్తరేనాత్మానాత్మానం ఈ భోగం తాత్కాలికం పాడిపడి ఒక్క ప్రశ్న ఇది ధర్మమా ధర్మమే అనుభవించు నాకు చక్రపొంగలి తినాలని తిన్నా